gigo అంటే గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అని. ఒక కంప్యూటర్, నా దగ్గర చాలా కంప్యూటర్లు ఉన్నాయి, బోలెడు డెస్క్టాప్లు ఉంటాయి నా రూమ్ అంతా కూడా. ఎదురుగా కూడా ఏడు అడుగులు పెద్ద కంప్యూటర్ ఉంటుంది. ఇక్కడ నేను కంప్యూటర్ మీద ఇక్కడ వెదవ అనుకుంటాను, ఎదురుగా ఉన్న నాకు ఏడు అడుగుల కంప్యూటర్ మీద ఏమని వస్తుంది? కింద ఎత్తు ఆరు అడుగులండి, వెడల్పు ఏడున్నర అడుగులు, చాలా పెద్ద కంప్యూటర్. నేను వెధవ అని కొట్టాను అనుకోండి, నేను పెద్ద కంప్యూటర్ కాబట్టి వెధవాని కొడితే అక్కడ వెధవాని కాకుండా మహానుభావుడు అని వస్తుంది ఏంటండి, వెధవ అని వస్తుంది. ఎంత మొబైల్ అన్న అంతే, ఎంత కంప్యూటర్లు, ఎంత తెలివైనవాడైనా అంతే, ఎంత మేధావైనా అంతే. gigo అంటే గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అని అర్థం. నువ్వు లోపలికి ఏది కొట్టావో బయటకు అదే వస్తుంది. చెత్తబుట్టలో చెత్త వేస్తే బయటకు వేసినప్పుడు అది పువ్వులు అయిపోతుంది, అది మ్యాజిక్ కాదు, అది పువ్వులు అయిపోవడానికి చెత్తే వస్తుంది. నీ మనసులో చెత్త కొడితే నీ నుంచి చెత్తే వస్తుంది. Garbage in garbage out. దాన్ని మార్చండి గిగోని, గుడ్నెస్ ఇన్ గుడ్నెస్ అవుట్. ఇక్కడ I can I'm the best అని కంప్యూటర్ మీద కొట్టండి, మీ మొక్కలో రంగు రుచి చెప్తారు. I can I'm the best అండి, you're the best, you're the best. నవ్వు కొడితే నవ్వు బయటకు వస్తుంది, లవ్ కొడితే లవ్ బయటకు వస్తుంది. వెధవని అని కొట్టుకుంటే వెధవ, I'm fit అనుకుంటే ఫిట్ అవుతారు, I'm unfit అంటే అన్ఫిట్. I can't అనుకుంటే కాంట్, కాంట్ అంటే కంట్రోల్ అవుతారు. Why can't అనుకుంటే కరేజ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. నువ్వేమనుకుంటున్నామో అదే నీ జీవితం. యద్భావం తద్భవతి, యథా మనసు తథా శరీరం. కంప్యూటర్ భాషలో రెండు అవుట్పుట్లు ఉంటాయి, ఒకటి సాఫ్ట్ అవుట్పుట్, రెండోది హార్డ్ అవుట్పుట్. ఇలా కొట్టానుకోండి, స్క్రీన్ మీద ఏదైతే వచ్చిందో అది సాఫ్ట్ అవుట్పుట్. ఇలా కొట్టాను ప్రింట్అవుట్ నాకు అనుకోండి బయటకు వచ్చేస్తుంది, అది అది హార్డ్ అవుట్పుట్. నీ ప్రవర్తనలో బయటకు కనిపించేది ఏదైతే ఉందో అది హార్డ్ అవుట్పుట్. నీ లోపల ఫీలింగ్ తోటి ఏదైతే ఉందో అది soft output. First soft output వస్తుందండి. నేను బాగాలేను, అసలే బాగాలేనా, అందంగా లేనా, నా బతిక తగలేదు, నేను ఎందుకు పనిచేయలేను, నాకు అన్ని సమస్యలే, కష్టాలే, బాధలే. ఫస్ట్ సాఫ్ట్ అవుట్పుట్ అనమాట. నీలో నువ్వు ఫీల్ అయిపోతూ ఉంటావు, అది బయటకు వచ్చేస్తుందండి ఎప్పటికప్పుడు. హార్డ్ అవుట్పుట్, ప్రింట్ అవుట్. అవును నేను బాగాలేను, నాకు అన్ని కష్టాలే, నాకు అన్ని బాధలే, ఆ నా పరిస్థితిలో నువ్వు ఉంటే నువ్వు ఎలా మాట్లాడవు, ఇటువంటి డైలాగులన్నీ కూడా హార్డ్ అవుట్పుట్. ప్రవర్తన, ఆకారం, అహంభావం, అహంకారం. అహంభావం అంటే సాఫ్ట్ అవుట్పుట్, అహంకారం అంటే హార్డ్ అవుట్పుట్. అలాగే నువ్వు నెక్స్ట్ నువ్వు మనసులో అనుకునే మాటలన్నీ కూడా ఫస్ట్ స్క్రీన్ మీద కనపడ్డే సాఫ్ట్ అవుట్పుట్ నీ ఫీలింగ్స్ అనమాట. అది అది ప్రింట్అవుట్ అవుతే హార్డ్ అవుట్పుట్ బయటకు వచ్చేస్తుంది అనమాట. నువ్వు అంటే నీ ఆలోచన సమాధానం, ఎలా ఆలోచిస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, ఇదే పదే పదే ఎలా చేస్తున్నావు, అదంతా కంప్యూటర్లో కొట్టినట్టు. ఇది పెద్ద super computer, you're the super man. But నువ్వు సూపర్ మ్యానే కానీ నువ్వు జీరోలో నీకు నువ్వే మలుచుకుంటున్నావు. ఇటువంటి మంచి content grow healthy wealthy wise అనే యాప్ డాక్టర్ క్రాంతికర్ యాప్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని.